టీడీపీ ఓకే, ధైర్యంగా అలా చెప్పడం గొప్పదే. చెప్పండి, మీరు ఎవరు ఓటేయాలనుకుంటున్నారు?
మేము ఇప్పుడు వైసీపీకి వేస్తాం.
టీడీపీలోంచి వైసీపీలోకి వచ్చారా?
వైసీపీలోకి వచ్చాము.
కారణం
కారణం మాకు ఇరవై రెండు సంవత్సరాల నుంచి మేము ఇళ్ల స్థలం కోసం టీడీపీ గవర్నమెంట్లో చాలా వాళ్ళు మేము ఇళ్ల స్థలాలకు అప్లికేషన్ పెట్టాము. వెరిఫికేషన్ చేశారు, ఇస్తామంటున్నారు, అదిగో అంటున్నారు, ఇదిగో అంటున్నారు, ఇళ్ల స్థలాలు రారు ఎన్నాళ్ళు. జగన్మోహన్ వచ్చిన తర్వాత మా చెడున్నారు ఇళ్ల స్థలం ఇచ్చాడు. దాని గురించి నెక్స్ట్ చేయూత పథకాలు ఇచ్చాడు, పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చాడు. దాని గురించి మేము జగన్మోహన్ రెడ్డిగా సీఎంగా మేము గెలుచుకుంటాం. వంశీ గారు ఎప్పుడు కాగేసినా మాకు వచ్చి నుంచుని మనిషి చేసే మనిషి, వంశీ గారికి ఓటేస్తాం మేము.
మీకేమన్నా ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయా వైసీపీలో? ఏమన్నా ఏమన్నా
వైసీపీలో ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, అంతా బాగానే ఉంది.
లేదు. మరి కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారిని రకరకాలుగా ఆయన ఏదో ఈ ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని శ్రీలంక చేసేస్తారంటున్నారు, దానికి ఏం చెప్తారు?
కొంతమంది ఏదో ప్యాకేజీ వాళ్ళు ప్యాకేజీగా మాట్లాడుతూ ఉంటారు డబ్బులు తీసుకొని. అనుమానాలను బోల్డ్ మంది ఉన్నారు, అది మీకు కూడా తెలుసు.
అంటే మీ మీ ఏరియాలో కూడా ప్యాకేజీ వాళ్ళు ఉన్నారా?
మా ఏజ్లో కూడా ప్యాకేజీ వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. మొన్నటిదాకా వైసీపీ జెండా కట్టుకున్న వాళ్ళు ఇవాళ మేము టీడీపీ టీడీపీ యార్లగడ్డ వెంకట్రావు గారికి సపోర్ట్ చేస్తామంటున్నారు. యార్లగడ్డ వెంకట్రావు గారు మరి కరోనా టైం ఏమైపోయాడు? మరి వంశీ గారు ఆక్సిజన్లు ఇచ్చి చాలా మంది బతికిచ్చాడు. మరి ఆ రోజున మరి యార్లగడ్డ వెంకట్రావు కనపడలేదే, వంశీ గారు ఆక్సిజన్లు ఇవ్వలేదా? జనాలకు తెలియదా ఆక్సిజన్ ఇచ్చాడో లేదు? ఎంతమందికి ఆక్సిజన్ ఇవ్వలేదు వంశీ గారు?
అంటే వాళ్ళు అటు సపోర్ట్ చేయడానికి గల కారణం
ప్యాకేజీ అండి, డబ్బులు తీసుకుని సపోర్ట్ చేస్తున్నారు అంతే. రేపు పొద్దున వంశీ గారికి వెళ్తే వాళ్ళే ఇక్కడికి వస్తారు వంశీ గారి దగ్గరికి. ఇక్కడ అనుమానాల పరిస్థితి అలా ఉంది.
మీకు హనుమాన్ నగర్కి ఎక్కడన్నా డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ కానీ రోడ్లు కానీ ఉంటే అవన్నీ తప్పకుండా నెక్స్ట్ ప్రభుత్వంలో అన్నీ జరుగుతాయి. ఇంకా మీకు ఇళ్ల స్థలాలు ఎవరికన్నా రాని ఉంటే తప్పకుండా అర్హులైన వాళ్ళకి ప్రతి ఒక్కరికి వస్తుంది. ఇంకేదన్నా చెప్పాలనుకుంటే చెప్పండి. ఒకవేళ తిట్టాలనుకున్నా తిట్టండి, తప్పులేదు.
లేదన్న అంతా బాగా తిడతానికి ఏమి లేదు, అంతా బాగానే ఉంది.
అట్లా కాదు, ఇదేదో మనం సరదాగా పబ్లిసిటీ కోసం నేను తీసుకురాలా. ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది
అవునండి, మాకు ఇళ్ల స్థలం ఇచ్చారు కాబట్టి హౌసింగ్ లోన్ డిపార్ట్మెంట్లో మాకు ఎడ్యుకేషన్ మాకు ఆన్లైన్ అవ్వలేదు.
వస్తాయి కొద్ది రోజులు.
అది పైన కొంత.
మరి ఈ మధ్య ఎక్కడికి వెళ్ళి తెచ్చుకుంటున్నారు?
రావట్లేదు. మొన్న సచివాలయానికి వెళ్ళి తెచ్చాం.
ఎంత టైం పట్టింది?
ఆ రో గంట పట్టింది.
ఎలాగానే ఇచ్చారు.
ఇచ్చారు.
ఇదివరక గతంలో
గతంలో ఇంటికి వచ్చి ఇచ్చారు. ఇంటికి వచ్చి ఇచ్చారు.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాకముందు
రాకముందు వెళ్ళి తెచ్చుకునే వాళ్ళు, గంటలు గంటలు కూర్చునే వాళ్ళం. తిండి తిప్పలు లేకుండా అక్కడ పడిగాపులు పడేవాళ్ళం.
ఎవరిని అడిగితే ఇచ్చేవారు అప్పుడు మీకు?
ఎవరిని అడిగితే సచివాలయానికే వెళ్ళి తెచ్చుకునే వాళ్ళము. లైన్లో పెట్టేవాళ్ళు, ఇచ్చేవారు. లేదంటే మళ్ళీ రమ్మనేవాళ్ళు, అటు చేసేవాళ్ళు.
మరి ఈ ప్రభుత్వం బాగాలేదని చెబుతున్నారు కొంతమంది.
మాకు అవన్నీ మాకు జగనే కావాలి, జగన్ ప్రభుత్వమే బాగుంది. జగన్ వచ్చాక మాకు పద్దెనిమిది వేలు వస్తున్నాయి, పెన్షన్ వస్తుంది, ఆ ఇళ్ల స్థలం వచ్చింది. కాకపోతే ఇళ్ల స్థలం ఇల్లు కట్టుకోవటానికి నాకు డబ్బులు లేక ఆగిపోయింది.
తప్పకుండా దానికి కూడా సాయం ఏదో విధంగా వద్ద మీకు. వంశీ గారు ఎలా ఉంటారమ్మా?
ఎలా ఒక తల్లిలాగా చూసుకుంటారు ఆయన.
ఆయన పెద్ద చిన్న వ్యత్యాసం ఉందా?
అది ఏం లేదు.
అందరిని ఎలా పలకరింతారు ఆయన?
చక్కగా ప్రేమగా పలకరిస్తారు, ఆప్యాయతగా పలకరిస్తారు. అదేం లేదు ఆయనకి.
ఎవరన్నా ఇబ్బందుల్లో ఉంటే సాయం చేస్తా ఉంటారా?
చేస్తా ఉంటారు. కాకపోతే మాకు ఏ ఇబ్బంది లేదు.
మరి మరి వంశీ గారు అలా చేసేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఇంత బాగున్నప్పుడు కొంతమంది మరి వద్దంటున్నారు, కారణం?
అది వాళ్ళ అమాయకత్వం అనుకోవాలి అంతే.
సంతోషం, బాగా చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఓటేయాలనుకుంటున్నారు?
ఆపరేషన్ జరిగింది కాబట్టి.
ఏం ఆపరేషన్ అండి?
ఆర్టీ ఆపరేషన్, చింట్నీ హాస్పిటల్లో అండి. రూపాయి లేదు. ఎందుకంటే మరి ఆరోగ్యశ్రీ కార్డు పెట్టారు కాబట్టి దాని మీద మరి మాకు చెప్పారు కాబట్టి రూపాయి లేదు కాబట్టి నాలుగు వేల రూపాయలు తెలియదు కాబట్టి ఇవాళ మూడు లక్షలైనా నాలుగు లక్షలైనా ఆయన వల్ల మనం బతికాం కాబట్టి ఆయనకే ఓటేయాలండి. అది
మీకు మీకు అంత మేలు జరిగింది.
నా మేలు జరిగింది.
మీ కుటుంబంలో ఇంకెవరికన్నా?
మళ్ళీ ఇంకోటి అండి, నాకు ఇల్లు స్థలం కూడా లేదండి. ఇల్లు ఇల్లు స్థలం లేకపోయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్థలం ఇచ్చారు, వంశీ గారు కలిసి వచ్చారు అండి, సహకరించారు. ఇల్లు కూడా కట్టుకున్నానండి, స్లాబ్ వేసుకున్నా. కాకపోతే ప్లాస్టిక్ నుంచి చేసుకోలేదండి.
అవన్నీ అయిపోతాయిలేండి, ఒకేసారి అన్నీ అవ్వవు కదా.
అదే జరిగింది.
వంశీ గారు కూడా సాయం చేశారా?
వంశీ గారు అండి, అసలు బిడ్డ మనం కలిసి కానీ ఈ వాసు గారిని పంపించారండి. వంశీ గారి
బ్లడ్ ఇవ్వటం కానీ కూడా వంశీ గారే మాట్లాడుతారు.
వంశీ గారు పంపించారండి.
ఇప్పుడు మీకు ఆరోగ్యం బాగుందా?
పర్వాలేదండి, కాకపోతే సార్లు వస్తుందండి. రెండు వేల మందులు
ఆ వయసులో సహజం
అండి, నెలకి వాడుతున్నామండి, పర్వాలేదు అండి. వంశీ గారు చాలా సహాయం చేశారండి. ఎందుకంటే కారు వేసుకొచ్చి బెడ్ ఇచ్చి కుర్రోళ్ళని పంపించారండి చిన్ని హాస్పిటల్కి.
మీ మీరే వాలంటీర్లు ఆపారు కదా ప్రస్తుతం?
ఆపేశారు సార్.
మీకు ఇబ్బంది ఉందా?
ఇబ్బంది అయిపోతుంది కదా సార్, రెండు నెలల బట్టి ఇబ్బందిగా అయింది. వారంటీలు ఆపేశాక బాగా ఇబ్బంది పడుతున్నాం.
ఆగడానికి కారణం ఎవరో తెలుసా?
తెలుసు సార్, తెలుసు. ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు నేను పింఛనీ కోసం మా ఆయన చచ్చిపోయాక నాలుగు సంవత్సరాలు తిరిగా సార్, చెప్పులు అరిగిపోయేటట్టుగా. మాకు జగనన్న వచ్చాక నాకు పింఛనీ వచ్చింది, ఇళ్ళ వచ్చింది. మొన్న వంశీ గారు వచ్చి ఆడబోడ్స్ కట్టడం లాగా మూడు వేల రూపాయలు ఇచ్చాడండి. ఆయన వచ్చాడు. వాళ్ళ బాబు వారెంట్ అయ్యాక నాకు పనికి వెళ్ళిన దాన్ని కూడా వచ్చి సంతకం పెట్టించుకొని వచ్చి నాకు అప్పటి నుంచి జగనన్న గెలిచాకే నాకు
వంశీ గారు మిమ్మల్ని అందరిని ఎలా పలకరింతారమ్మా?
ఒక చెల్లిలాగా పలకరిస్తారండి, అభిమానంగా పలకరిస్తారు. ఆయనకి గౌరవం గౌరవం ఏమన్నా మంచి పలకరిస్తారు ఆయన.
ఆయన అందరూ మరి ఆయన అట్టటోడు ఇట్టటోడు అని ఏదైతే చెప్తున్నారు అక్కడ
వాళ్ళు అనుకుంటాం తప్పు సార్, అంతే, ఏం లేదు.
అక్కడ కూడా వంశీ గారి దగ్గరికి కూడా వెళ్ళి, ఆ రోజు వంశీ గారు లేరు, వాళ్ళ గుమ్మస్తాలు ఉన్నారంట, తీసుకున్నారు కాగితాలు. మళ్ళీ నేనే వెళ్ళలేదు సార్, ఆయన ఉన్నప్పుడు రమ్మన్నారు పింఛనీ కోసం తిరిగినప్పుడు. వీళ్ళ కోసం అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన ప్రభుత్వంలో అసలు నన్ను పట్టించుకోలేదు సార్. జగనన్న వచ్చాక అన్నీ వచ్చినాయి నాకు, వీళ్ళ చోటు ఏంటి అదేంటి.
మీరు మళ్ళీ ఏ ప్రభుత్వం కోరుకుంటున్నారు?
మాకు జగనన్నే రావాలని కోరుకుంటున్నాం సార్.
అంటే నేను వచ్చి అడిగాను చెప్తున్నారా లేదా?
మీరు వచ్చారు అడిగాను గారు సార్, మేము జగనన్నే రావాలని కోరుకుంటున్నాం. అది.
అమ్మా ఇంకెవరికన్నా పెన్షన్లు వచ్చేవాళ్ళు ఉన్నారా? ఒకసారి ఆవిడకి ఉండమ్మా. వైసీపీ నీకు అన్నీ మంచిగానే జరుగుతున్నాయా?
వైసీపీ. అవునండి, అవును,
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవన్నీ చేశారా? అడుగుతున్నారు కదా, నేను చెప్పింది చేశానా లేదా అని.
అవునండి, అవును అవును.
చేశారా? మళ్ళీ ఆయనకే ఓటేయాలనుకుంటున్నావా, లేకపోతే నేను వచ్చి అడిగానని చెప్తున్నా?
ఆయన లేదు లేదండి, మేము ఫస్ట్ నుంచి అదే, ఫస్ట్ అదే.
సంతోషం. ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకం అందాలి అనేది ఆయన ఆశయం. మీకు ఎవరికైనా అర్హత ఉండి రాలేదనుకోండి, మీరు నేను ఇంతకుముందు పెద్దగా లేను, మీరు నాకు ఇవ్వండి, నేను చేయించి చెప్పే బాధ్యత నాది. మీరు ఎందుకు వేయాలనుకుంటున్నారమ్మా జగన్ గారు ఓటు?
జగన్మోహన్ రెడ్డి గారికి మేము వచ్చి నలభై ఏళ్ళు అయినా కూడా ఎప్పుడు కూడా ఏ రూపాయి గవర్నమెంట్ నుంచి మేము పొందలేదు. నాకు నలభై ఏళ్ళ ఐదేళ్ళ డబ్బులు పదిహేను వేలు వేస్తున్నారు. అలాగే నాకు తలనొప్పి వల్ల కంటికి దెబ్బ వచ్చింది. దెబ్బ వస్తే ఎవరు చూపించేవాళ్ళు లేకపోయినా సరే ఆరోగ్యశ్రీ మీద యాభై వేలు ఖర్చు అయినాయి. ఆరోగ్యశ్రీ మీద చేశారు. కంటి నరాలు కన్ను మూసుకుపోతే శంకర్ నేత్ర హాస్పిటల్లో చేయించుకున్నది ఆరోగ్యశ్రీ మీద అయ్యింది నాకు. అలాగే నలభై ఐదు ఏళ్ళ డబ్బులు ఏటా పడుతున్నాయి నాకు. నాకు ఇంతవరకు నేను ఎప్పుడు గవర్నమెంట్ డబ్బు పొందలేదు. మా సహాయం మీదే మేము బతికాం.
అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే వచ్చింది, అంతకుముందు ఎప్పుడు రాలేదా?
వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత అసలు అంతకుముందు నేను గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి కూడా తినలే ఇప్పుడు.
మీరు ఏ ప్రభుత్వాన్ని మేము విమర్శించమని కానీ లేకపోతే లేనిది ఉన్నట్టు చెప్పమని కానీ చెప్పట్లేదు. మీకు ఏదనిపిస్తే అదే చెప్పండి.
అంతేనండి. అవును, నేను వైసీపీ తరపున కూడా మామూలుగా పోయిన సంవత్సరం చాలా బయటికి ఎప్పుడు రాలా, మీకు తెలుసు కదా అంకుల్ గారు ఉన్నప్పటి నుంచి ప్రెసిడెంట్ గారు ద్వారా నేను బయటకు వచ్చి ఎమ్మెల్యే ఓటుకి కానీ పంచాయతీ ఓటుకి కానీ వంశీ గారి మీద అభిప్రాయం నాకు పెద్ద కొడుకు లాంటోడు.
వంశీ గారి మీద మీ అభిప్రాయం
ఎందుకంటే అది మా అమ్మాయి గారు
ఎలా ఉంటారమ్మా? వంశీ గారు కింద స్థాయి అందరితో ఆయన ఎలా పలకరింతారు అందరూ?
అందరితో కూడా ఒక బిడ్డలాగా చూసుకుంటారు, ఒక బిడ్డలాగా పలకరిస్తారు. మేము బాగా
ఆయనకి ఏదన్నా కులమత వ్యత్యాసాలు ఏమైనా ఉన్నాయా?
అట్లాంటివి ఏమీ లేవు. నేనెవరో తెలియదు వంశీ గారికి, మీరంటే తెలుసు చిన్నప్పటి నుంచి. అలాంటి పరిస్థితిలో నేను వంశీ గారి దగ్గరికి ఒకసారి వెళ్ళాను.
మీరు నేను తెలుసు అంటే నేను బలవంతం చెప్పించాను అనుకుంటారు, అట్లా కాదు.
అలా కాదు, మన ఊళ్ళో మనం పుట్టాం కాబట్టి ఇక్కడే ఉన్నాం కాబట్టి.
రైట్. వంశీ గారు ఎవరినన్నా పొరపాటున దుర్భాషలు ఆడడం కానీ, పై స్థాయిలో పైకి వెళ్ళాక వాళ్ళ పెత్తందారులతో ఆయన మాట్లాడే విధానం వేరు, కింద స్థాయిలో మేము మీకు ఎవరికన్నా ఎప్పుడన్నా ఎటువంటి హాని అన్నా జరిగిందా?
లేదు లేదు అలాంటివి ఏమి లేదు లేదు, మాకేం ఇబ్బంది కలిగించలేదండి. మేము తెలియపోయినా వెళ్తే ఒకసారి నాకు చాలా సహాయం చేశారు. ఎందుకంటే మా పాప వాళ్ళ మామగారు చనిపోయారు. చనిపోతా చనిపోతా ఒక కాగితం మీద సంతకం పెట్టి నాకు వాళ్ళ మంచిది, నా తా భార్య నా కొడుకు మంచోళ్ళు కాదని సంతకం పెట్టి చనిపోయారు. నాకు అప్పుడు ఎవరో తెలియదు. అయితే వంశీ గారి దగ్గర డైరెక్ట్గా వెళ్ళాను. అయ్యా ఇలా జరిగిందంటే నేను నీకు పాస్బుక్లు తెప్పించిస్తానమ్మా అని చెప్పి ఇప్పించారు.
ఇప్పి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇప్పించారు మాకు. ఆ పొలం అమ్మి మొన్న మా ఆయన గారు చనిపోయినాక ఇంటి అప్పు కట్టాం, పద్నాలుగు లక్షలు వచ్చినాయి ఆ పొలానికి. మా ఆయన గారు పద్నాలుగు లక్షలు అప్పు చేస్తే ఆ ఇల్లు అప్పు కట్టుకున్నారు, ఆ ఇల్లు వాళ్ళకి ఇచ్చేసాయి. ఇప్పుడు నాకు ఇల్లు స్థలం కావాలి.
మీరు ముందు ముందు ఏ పార్టీ కోరుకుంటున్నారు?
నేను ఎప్పుడు కూడా తెలిసిన దగ్గర నుంచి వైఎస్ఆర్ పార్టీ, కాంగ్రెస్ కాంగ్రెస్
అంటే జగన్మోహన్ రెడ్డి గారు పరి గతంలో ఓటేయటం వేరు, ఇప్పుడు ఆయన పరిపాలన నచ్చేస్తున్నారా లేకపోతే ఏదో మా పార్టీ కదా అని వేస్తున్నారా?
పరిపాలన పరిపాలన నచ్చే వేస్తున్నాం, పరిపాలన నచ్చే బయటకు వచ్చి. అంత క్రితం నేను ఎప్పుడు రాలేదు, అసలు ఎప్పుడు రాలే బయటికి నేను.
సంతోషం అమ్మ. అది మీరు మనసు ఎందుకని వేయాలనుకుంటున్నారు?
నాకు యాక్సిడెంట్ అయింది సార్. రెండు సంవత్సరాలు మట్టి ఇంటి దగ్గరే ఉంటున్నాను సార్. అంత ముందర ఇంటికాడే ఉంటున్నాను సార్.
యాక్సిడెంట్ అయ్యి రెండు సంవత్సరాల నుంచి ఇంటికాడే ఉంటున్నారు.
పిన్నంనేలో జాబ్ చేసేదాన్ని సార్.
మీరు పెన్నం లైన్లో చేసేవారమ్మా?
సేపర్ కోర్స్ చేసేదాన్ని సార్. ఇవాళ నాకేమీ లేనప్పుడు కూడా డోరుకు డోరు కొట్టి నాకు ఐదు వేలు ఇచ్చి వెళ్ళాడు సార్
ప్రతి ఎవరు వంశీ గారు పర్సనల్గా వచ్చి మీరు ఇబ్బందిలో ఉన్నప్పుడు ఐదు వేలు ఇచ్చి వెళ్ళారు.
వంశీ గారు సార్. ఇచ్చి వెళ్ళాడు సార్, ఇచ్చి వెళ్ళాడు సార్. నాకు ఎంతో మేలు జరిగింది
ప్రభుత్వం నుంచి మీకు ఏమన్నా మేలు జరిగిందా?
సార్. ప్రభుత్వం నుంచి కూడా నెల నెలకి పింఛను వస్తుంది సార్.
మీ ఇంట్లో పెన్షన్ ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారా? లే ఇదివరకు ఎప్పుడన్నా ఇచ్చారు అట్లా?
ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారు సార్. ఇప్పుడు లేదు సార్, జగన్ పరిపాలన వచ్చిన కానించే ఉంది సార్.
మిమ్మల్ని ఎవరన్నా వైసీపీ వాళ్ళు బలవంతంగా ఓటేయమని అడుగుతున్నారా?
ఏం లేదు సార్, ఏం లేదు సార్,
మీరు మనస్ఫూర్తిగా వేయాలనుకుంటున్నారా? ఇప్పుడు మీరు అంతటి మీరు వచ్చారా? ఎవరన్నా వచ్చి బలవంతం పోజేశారా?
ఏం లేదు సార్. మా యంత్రంగా మేమే వచ్చాం సార్, మీరు వచ్చారని మేము వచ్చాం సార్.
నేను నా నేను తెలుసుకునేది ఏంటంటే సీఎం గారు చెప్పింది ఏంటంటే నేను మీకు మంచి చేస్తే ఓటేయండి, మంచి చేయకపోతే వద్దని అందరికీ పబ్లిక్గా చెప్తున్నారు. కానీ లోకల్లో ఏం జరుగుతుందంటే ఏదో వర్గాలు మధ్యలో రాజకీయ కోవట్లు ఉంటారు, నాలాంటోడు నేను ఇంకెవరో ఒకళ్ళు, వాళ్ళు వచ్చి ఏదో ప్రలోభ పెడితే మీకు మంచి జరిగిందంటే వేయండి, అంతేగాని ఎవరో ఒకరికి వాళ్ళకి బిల్ రాలేదనో లేకపోతే వాళ్ళకి ఏదో అన్యాయం జరిగిందో ఒకరికి అరా ఏదో ఒకటి అవుతాయి ప్రభుత్వంలో, పది రోజులు అటు ఇటుగా వస్తాయి. వాళ్ళు చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మంచోడు, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు మాకు అన్యాయం చేయాలా, మాకు మేలు చేశారని చెప్తున్నారు.
అదే సార్ ఇప్పుడు మామూలుగా
మేలు చేసినప్పుడు ఏం చేయాలి? జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు మేలు చేస్తే వాళ్ళకి వేయాలి. అట్లా వంశీ గారి గురించి అడిగితే వంశీ గారు మంచి ఆయన, మాకు ఎన్నో చేశారంటున్నారు.
అవును సార్.
అటువంటి ప్రలోభాలకి మీరు ఎవ్వరూ పొరపాటును కూడా ఇది కావద్దు.
లేదు లేదు సార్,
మీ మనస్సాక్షికి ఏది కరెక్ట్ అనిపిస్తే అది చేయండి.
రూపాయి లేని పరిస్థితిలో నాకు కాళ్ళు బాగోని పరిస్థితి.
ఇప్పుడు ఉండవు మీకు రా నెక్స్ట్ ప్రభుత్వంలో మీకు ఒక డ్రైనేజ్ ఇబ్బంది కానీ ఒక రోడ్డు ఇబ్బంది కానీ ఏది ఉండదు. ఇంకా ఎవరన్నా అర్హులైన వాళ్ళు పెన్షన్ రాకపోయినా, ఎవరికైనా సరే ఇళ్ల స్థలాలు రాకపోయినా వాటన్నిటికీ తప్పకుండా చేస్తారు. గిరి వాళ్ళు స్వలాభం కోసమో వాళ్ళు ఏదేదో చెప్తున్నారు. మీకు కరెక్ట్ అనుకున్న దానికి ఓటేయండి తప్ప ఎవరిని వ్యక్తులను చూడవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఏంటంటే ప్రభుత్వం పట్ల మీకు గనక నమ్మకం ఉంటే, నా పట్ల నమ్మకం ఉంటే ఓటేయమని అడుగుతున్నారు. మీరు లోకల్లో చెప్పేవాళ్ళ మాటలు నమ్మవసరంలా, మీ మనసుకి ఏది కరెక్ట్ అనిపిస్తే చేయమంటున్నారు. మీకు ఇంకెవరికన్నా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి. ప్రభుత్వం నుంచి.